Praise Lord. యేసయ్య నామంలో డైలీ మన్నా వాక్య ధ్యానములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతిరోజు వాక్యం మీరు వినేదానికి, మీరు ఆశీర్వాదాలు పొందుకునేదానికి సహాయకరంగా ఉంటుంది. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని రోమీయులకు పన్నెండు పద్దెనిమిది వచనాన్ని ధ్యానించుకోబోతున్నాం. రోమీయులకు పన్నెండు పద్దెనిమిది వచనం, శాక్యమైతే మీ చేతనైతే మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి అని రాయబడింది. మీకు చేతనైతే అట్ the point ఎంతవరకు మీ మీ వల్ల అవుతుందో అంతవరకు మనుషులతో మీరు సమాధానముతో ఉండుడి అని లేఖనంలో రాయబడింది. కొన్ని మంది చూసారంటే వాళ్ళు ఎక్కడ ఉన్నా అక్కడ గలిబిలు ఉంటాయి, అక్కడ జగడాలు ఉంటాయి, సమాధానమే ఉండదు. ఇక్కడుండే మాటలు అక్కడ, అక్కడుండే మాటలు ఇక్కడ, విరోధం, చాలా సమాధానమే లేకుండా ఉండేది చూస్తాం. అయితే కొన్ని మంది పైన కృప ఉంటుంది, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా సరే అక్కడ సమాధానం కలిగి ఉంటుంది. ఎవరితో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సమాధానాన్ని కలిగించే కృప దేవుడు వాళ్ళపైన పెట్టుంటుంది. అలాంటి వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉండేది మనం చూడొచ్చు. చూడండి, లేఖనంలో దేవుడు మనకు చెప్తున్నారు, సమస్త మనుషులతో సమాధానముతో ఉండుడి అని రాయబడి ఉంది. మీరు ఎవరితో అయినా ఇంకా చేదుతో ఉన్నారా? ఈరోజు దేవుడి దగ్గర క్షమాపణ అడుక్కొని బయటకు వచ్చి అందరితో సమాధానంతో ఉండండి. ఎందుకంటే బైబిల్లో యాకోబు అనే మనిషి తన అన్నతో ఎన్నో సంవత్సరాలకు ముందు అతను ద్రోహం చేశారు, అన్యాయం చేశారు. ఇప్పుడు వాళ్ళ అన్నతో, వాళ్ళ సహోదరుడితో పోయి సమాధానం అయ్యేటప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? అతను ఇశ్రాయేలుగా మార్చి గొప్పగా ఆశీర్వదించారు. ఈసాకుతో అతని దేశంలో పట్టణములో ఉండే అందరూ అతనితో ఫైటింగ్కి వచ్చారంట, వాగ్వాదాలకు వచ్చారు, ఆర్గ్యుమెంట్కి వచ్చారు. అయితే ఈసాకు మాత్రం సమాధానం కలిగి వాళ్ళతో ఉన్నాడంట. జరిగిన కార్యం ఏం తెలుసా? దేవుడు ఈసాకుకి రెహోబోతుని కలిగించి అందరికన్నా ఆశీర్వదించి హెచ్చించాడంట. యోసేపుని తీసుకోండి, అతని అన్నలతో, అతని సొంత అన్నలు అతనికి ద్రోహం చేసి అమ్మివేశారు.
ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళ అన్నోళ్ళని చూసేటప్పుడు ఇతను రివెంజ్ తీసుకోకుండా వాళ్ళని క్షమించి సమాధానం చేస్తున్నారు. వాళ్ళతో సమాధానంగా ఉన్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించారు. ఈరోజు ఈ లేఖన భాగం వినే మీరు ఎవరైనా కూడా సరే, మన మనుషులతో సమాధానము ఉండేటప్పుడు మనం ఏదో చేతగాని వాళ్ళు కాదండి. దేవుడు వాక్యానికి మనం లోబడుతున్నాం, దేవుడు ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాం. మీ వల్ల అయిన మట్టుక సమస్త ప్రజలతో సమాధానం కలిగి ఉండుడి. మీ కుటుంబాల్లో సమాధానం కలిగి ఉండండి. ఎప్పుడు దేవుడు ప్రేమ మన లోపల ఉంటుందో మనం అందరితో సమాధానంగా ఉండగలం. ఎవరిని నేను వాళ్ళని ఇలాగ చేస్తాను, అలాగ చేస్తాను, వాళ్ళు నన్ను పోయి ఇలా మాటలు మాట్లాడారే అని చెప్పి ఎవరిపైన రివెంజ్ తీసుకునే దానికి పైకి వెళ్ళపోకండి. అది దేవుడి కార్యం, దేవుడు చూసుకుంటాడు. అయితే మనది మనకు దేవుడు ఏం ఆజ్ఞాపిస్తున్నాడంటే, make a peace with all your fellow people. సమాధానాన్ని పుట్టించండి, సమాధానం కలిగిన మాటలతో మాట్లాడండి. మత్తయి ఐదు తొమ్మిదే వచనం రాయబడి ఉంది, సమాధానం చేసేవాళ్ళు ధన్యులు, వాళ్ళు దేవుడి పిల్లలు అనబడతారంట. ఎవరందరూ సమాధానంగా అందరితో ఉంటున్నారో, పుట్టిస్తున్నారో వాళ్ళు దేవుడి పిల్లలు అనబడతారు. అప్పుడు దేవుడి పిల్లలు దేవుడి దగ్గర ఉండే ఆశీర్వాదాలు అన్నీ వాళ్ళకే కదా సొంతం. క్రీస్తునందు ప్రియులారా, మీకు ద్రోహం చేసి ఉండొచ్చు, మీకు అన్యాయం చేసి ఉండొచ్చు, మీ గురించి ఎన్నో తప్పైన మాటలు మాట్లాడి ఉండొచ్చు. క్షమించండి. వాళ్ళందరితో జ్ఞానం కలిగి, సమాధానం అంటే పోయి వాళ్ళ దగ్గర రాసుకొని పూసుకొని కాదు, ఎవరిపైన మనకి చేదు వద్దు. Just forgive them but be wise. వాళ్ళని క్షమించండి. అదే సమయంలో జ్ఞానముతో వాళ్ళతో ఎంత దూరం రిలేషన్షిప్లో ఉండాలో ఒక లిమిట్లో ఉండండి, ఒక హద్దులో ఉండండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, ఈ కృప ఈ దయ మా పైన పెట్టండి. మేము అందరితో సమాధానంతో ఉండేదానికి కృప చూపించండి, జ్ఞానాన్ని బలాన్ని ఇవ్వండి. యేసయ్యా, మీ కృప ఈ వాక్యాన్ని వినే ఒక్కొక్కరి పైన ఉండును గాక. Bless them O Lord. యేసయ్య నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.